హాయ్ అండి, welcome back to Praveenas world. ఈరోజు నేను వంకాయ పప్పు చేయబోతున్నానండి. కందిపప్పు వంకాయలు వేసుకుని పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా స్టార్టింగ్. ఇప్పుడు కందిపప్పు కడిగి పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, కొంచెం చింతపండు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, 4-5 పచ్చిమిర్చి, తర్వాత మీడియం సైజు టమోటాలు 3 కట్ చేసి వేసుకున్నానండి. 3 స్పూన్స్ కారం వేసాను. చాలా బాగుంటుందండి వంకాయ పప్పు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని 5 విజిల్స్ వస్తే చాలండి. ఇప్పుడు వంకాయ పప్పులోకి తాలింపు రెడీ చేస్తున్నాను చూడండి. ఆయిల్ వేసుకొని బాండిట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర చిటపట అనిన తర్వాత 1 ఆనియన్ వేసానండి. ఆనియన్ కలర్ మారాలి బాగా. ఇప్పుడు కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి సరిపోతుందండి. తాలింపు కొంచెం కలర్ మారే వరకు ఆనియన్స్ వేపుకొని ఇప్పుడు దాన్ని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వంకాయ పప్పులోకి వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు సరిపడా, మనకు రుచికి తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పప్పుని ఒక 5 మినిట్స్ బాగా ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అప్పుడు పప్పు తొందరగా పాడవదు. ఈ పప్పు చపాతీలోకైనా, రైస్లోకైనా, పూరీలోకైనా, దోశలోకైనా మీ ఇష్టం అండి, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా, చాలా రుచిగా బాగుంటుంది పప్పు. పిల్లలైతే పులుసులు తినని వాళ్ళు బాగా తింటారు ఇది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని అట్లా 5 మినిట్స్ ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. టేస్టీ వంకాయ పప్పు రెడీ అయిపోతుంది. పులుసులు పిల్లలకి నచ్చవు కాబట్టి ఇట్లా పప్పు చేసి పెడితే కొంచెం నెయ్యి వేసి పిల్లలకి పెడితే చాలా బాగా తింటారండి. చపాతీలకైనా కొంచెం నెయ్యి వేసుకొని పప్పులో తింటే అసలు ఇంకా పిల్లలు వదిలిపెట్టరండి, ఇంకా ఇట్లాగే చేయమని అడుగుతారు. నేనైతే మా పిల్లలకి ఈరోజు క్యారేజ్కి కొంచెం నెయ్యి వేసి ఇట్లా క్యారేజ్ రెడీ చేశాను. Thanks for watching. Please subscribe. Bye friends.